హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఫ్యాప్టో ధర్నాలో 10 కీలకమైన తీర్మానాలు అయితే తీసుకోవడం జరిగిందండి. 7/10/2025 తేదీన విజయవాడలో. వీటికి సంబంధించి ఈ 10 తీర్మానాలు ఏంటో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటగా ఈ నెల 10వ తేదీ నుండి కూడా అన్ని బోధనేతర పనులను అయితే బహిష్కరణ అయితే చేస్తున్నారండి. ఇక రెండవది, పాఠాలు చెబుతాం, మా పిల్లలకి భోజనం కూడా పెడతాం, కానీ ఏ బోధనేతర పనులు చెయ్యమని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా విద్యాశక్తి కార్యక్రమం బహిష్కరణ అయితే చేస్తున్నారండి. ఇక GST 2.0 వంటి రాజకీయ కార్యక్రమాలు పాఠశాలలు అయితే ఖచ్చితంగా జరగనివ్వం. బోధనేతర పనుల బహిష్కరణపై ఈ నెల 10వ తేదీన జిల్లా కలెక్టర్కి మరియు డిఈఓకి మెమరాండం కూడా ఇవ్వాలని తీర్మానం చేయడం జరిగిందండి. ఇక సిపిఎస్పై సరైన నిర్ణయం తీసుకుంటే మరో బీఆర్టీఎస్ ఉద్యమం అయితే తథ్యం. ఇక వెంటనే 12వ పిఆర్సీని నియమించాలి. వెంటనే 30% IR కూడా ప్రకటించాలి. అదేవిధంగా వెంటనే కారుణ్య నియామకాలు చేపట్టాలి. అన్ని రకాల ఆర్థిక బకాయిలను కూడా వెంటనే చెల్లించాలి. ఇక ప్రభుత్వం స్పందించకుంటే ప్రత్యక్ష పోరుబాటుకు ఉపాధ్యాయులు సిద్ధంగా ఉండాలని చెప్పి 10 తీర్మానాలు ఫ్యాప్ట్ అయితే చేయడం జరిగిందండి. ఈ నేపథ్యంలోనే నిన్నటి నుంచి ప్రచార మాధ్యమాల్లో ఒక వార్త అయితే ప్రచారం జరుగుతూ ఉంది. 10వ తేదీన ఏపీ క్యాబినెట్ సమావేశంలో డిఏ ప్రకటిస్తారని చెప్పి, అలాగే కొన్ని సమస్యలకు కూడా పరిష్కారం ఉంటుందని అయితే అంటున్నారు. చూడాలి ఏ విధంగా ప్రకటన వస్తుందో, తప్పక సానుకూల ప్రకటన వస్తుందని అయితే ఆశిద్దాం. ముఖ్యంగా ఈ విషయం పైన అటు ఉద్యోగ సంఘాలు కూడా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా కంటతడి చేయడానికి, కంట నీరు తుడచడానికి మాత్రమే ఇలాంటి ప్రకటన అయితే ప్రభుత్వం చేయబోతుంది. ఈ కార్యక్రమాన్ని ఆపాలని కేవలం ఒక 2 విషయాలను ప్రకటించి పూర్తి విషయాలను మర్చిపోయేటట్లు చేయాలి అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులు కూడా భావిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇలాంటి ఉద్యమాలు చేపడితేనే ఉద్యోగ పెన్షనర్లకు రావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి బెనిఫిట్లు అయితే అందుతాయి. ఈ విధంగా ప్రభుత్వం ఇలాంటి నిరసనలు ఇలాంటి విషయాలతో ఆపడం వల్ల ఇలాంటి సమస్యలన్నీ, అంటే ఈ పెండింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇలా కొనసాగుతూనే ఉంటాయి అని చెప్పి అటు ఉద్యోగులు ఇటు ఉపాధ్యాయ సంఘాలు కూడా అనుకుంటూ ఉన్నారండి. ఇది ఇప్పటి వరకు అయితే ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మరి చూడాలి 10వ తేదీ జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో ఈ ఉద్యోగులు తీసుకున్నటువంటి ఉద్యోగ సంఘాలు ఫ్యాప్టో తీసుకున్నటువంటి 10 తీర్మానానికి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందని ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుందని వేచి అయితే చూడాలండి 10వ తేదీ వరకు మనకి.
10వ తేదీ క్యాబినెట్ భేటీలో అయితే ఉద్యోగ పెన్షనర్లకు ఈసారి కీలక నిర్ణయాలు అయితే ఉండబోతున్నట్టు సమాచారం. ఏది ఏమైనా 10వ తేదీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయం పైన ఈ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి భవిష్యత్ అయితే ఆధారపడిందని చెప్పవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.